manchu vishnu హీరోగా నటిస్తున్న Kannappa Movie కి సంబంధించిన విలువైన సమాచారంతో కూడిన హార్డ్ డ్రైవ్ ఒకటి మాయమైన సంఘటన ఫిల్మ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. ముంబైకి చెందిన విఎఫ్ఎక్స్ విక్రేతల్లో ఒకరు హైవ్ స్టూడియోస్ కన్నప్ప సినిమాకు సంబంధించిన కీలకమైన డేటాతో కూడిన హార్డ్ డ్రైవ్ను డిటిడిసి కొరియర్ ద్వారా ఫిల్మ్ నగర్లోని 24 ఫ్రేమ్ ఫ్యాక్టరీ ప్రైవేట్ లిమిటెడ్ కార్యాలయానికి పంపించారు. డిటిడిసి డెలివరీ రికార్డులు ప్రకారం పార్సిల్ ఈ నెల 25న కార్యాలయానికి చేరుకుంది. పార్సిల్ అందుకున్న ఆఫీస్ బాయ్ రఘు దానిని చరిత అనే యువతికి అప్పగించాడు. క్రాంతి హార్డ్ డ్రైవ్ విషయమై రఘును ప్రశ్నించగా తాను చరితకు ఇచ్చినట్లు చెప్పాడు. అయితే చరిత హార్డ్ డ్రైవ్ తీసుకున్నప్పటి నుంచి తప్పించుకుని తిరుగుతోంది. కొందరు వ్యక్తుల మార్గదర్శకత్వంలో పనిచేస్తున్న చరిత సినిమా ప్రాజెక్టుకు నష్టం కలిగించాలనే ఉద్దేశంతోనే కనిపించకుండా పోయిందంటూ 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ ప్రైవేట్ లిమిటెడ్కు చెందిన రెడ్డి విజయ్ కుమార్ ఫిల్మ్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సదరు హార్డ్ డ్రైవ్లో కన్నప్ప చిత్రానికి సంబంధించి విడుదల చేయని అలాగే గోప్యమైన అత్యంత సున్నితమైన డేటా ఉందన్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపడుతున్నారు.